నమస్తే. ప్రజెంట్ ఇక్కడ ఓం నమ శివాయ ఉన్నాడు. మరి మొత్తం మందులు మొత్తం ప్రిపేర్ చేస్తున్నాడు, ఆయుర్వేదిక్ మందులు. సో krishnagiri kshetram పైన ఈ ఆయుర్వేదిక్ మందుల వల్లే ఇప్పుడు వేల సంఖ్యలో వస్తున్నటువంటి ఈ యొక్క భక్తులు కానివ్వండి, అనారోగ్య సమస్యలతో వస్తున్నటువంటి ఈ యొక్క మనుషులు కానివ్వండి, ఈ వీళ్ళు తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆయుర్వేదిక్ మందుల వలనే ఈరోజు జనాలు బ్రతుకుతున్నారు. అందుకే ఆ నమ్మకంతో ఇక్కడికి వేల సంఖ్యలో ఆదివారం సోమవారం నాడు ఎక్కడెక్కడో నాలుగు రాష్ట్రాల నుంచి పోటెత్తుతున్నారు. మరి ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి, ఒకసారి ఇక్కడ ఓం నమ శివాయ అన్నాడు అడిగి తెలుసుకున్న ప్రయత్నం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మీ
ఓం నమః శివాయ.
గురూజీ మీ పేరు?
నా పేరు రెండు పేర్లు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
పుట్టింది ఒకటి, మన నడుము వచ్చింది ఒకటి.
అవునా? పుట్టింది అంటే నడుము వచ్చింది ఒకటి
పుట్టిందేమో రాములు, నడుము వచ్చిందేమో సాయన్న.
రాములు సాయన్న. మీ మూడోది కూడా ఉంది ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మీరు మూడోది చెప్తలేరు మరి.
ఇంకే
సరే, ఈ పని ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకున్నావు?
నేను వదిలిన కిందనే పోయిన అక్కడ వెళ్తే పోయిన తన కూడా వదిలిన వదిలిన చేతి కింద నేను నేర్చుకున్నా. దంచనీకి నూరునికి కానీ చెట్లు ఏం చేయకుండి. ఇలా దంచురా అంటే ఇక దంచుడే,
దంచుడే
తెల్లారి దాకా అయినా మెత్త కావాలి అది.
అంతే, దంచుల్లో ఫస్ట్ ఉంటావు నువ్వు.
నీకు దంచి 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 గిరికి దంచిన. ఓం నమః శివాయ.
సో ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు?
రావచ్చు ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అయిందో పది ఏళ్ళు దాటిందో.
పదేళ్ళు అయింది. ఓకే. సో ఇక పదేళ్ళ నుంచి దంచుడే, దంచుడు కార్యక్రమం అనేది వేరేది ఏం లేదు. సో ఈ ఈ మందుల అంటే ఏమేమి వాడతారో తెలుసా మీకు?
అయ్యా గురువు ఏం చెప్తాడో అక్కడ మీద ఖాళీ వాళ్ళు తెచ్చేది ఏంది, మహిష వచ్చి మిరియాలు తీసుకొని వస్తారు.
అంతే.
ఇక్కడ మొత్తంలో చెట్ల మార్గం ఆయననే చెప్పిండు, ఆయనే తెచ్చేస్తాడు.
గోమూత్రం.
గోమూత్రం లేదు, ఆల్కా ఈ డబ్బా
ఏంటిది? టానిక్
తానిక్ తాగేది ఇందులో కలుపుతున్నాం.
ఇలా కలుపుతుంది.
అంతకు మొదలు గోమూత్రం చేసినటి రోగాలు తుట్టి కాలేవు. ఒక్క మనిషికి ఈ డబ్బా వేసి కట్టినా, ఇప్పుడు కట్టినా అంటే మూడో దినంలో మంచిగా అయ్యి వచ్చిండు. నాయన నాకు ఈ డబ్బా కావాలి స్వామితో చెప్పిన. స్వామితో చెప్తే అప్పుడు పిల్లలకు అడిగితే ఇవ్వలేరు.
ఈ స్వామి అన్నాక కక్క మంచిగా చేస్తున్నాడు, ఇచ్చేయండి ఆయనకు. మనిషి వచ్చి మిరియాలు ఏంట ఈ ఆల్క మాత్రం ఇచ్చేయాలి అంటే ఆల్క ఇచ్చేసినప్పుడు రోగాలు చాలా మంది తుట్టాయి.
ఓకే, ఇప్పుడు మీరు చేస్తుంది దేని దేనికి పని చేస్తుంది? ఈ మందు పేరేంది?
ఈ మందు పేరు చూడు నాయన, దీనికి ఒక పేరు కాదు ఇది. చెట్లు అన్నీ కలుస్తాయి దీంట్లో, ఒక చెట్టు కాదు. ఎన్ని చెట్లు పడ్డాయో ఎన్నో రకాల చెట్లు పడ్డాయి. ఇది ముప్పై రకాల చెట్లు. అది ఆయిల్ ఇండ్లు వేస్తున్నాం.
ముప్పై రకాల చెట్ల ఆయిల్ ఇందులో వేస్తారు.
ఇండ్లు వేస్తున్నాం.
ఇవన్నీ రకాలు ఉంటాయి మళ్ళీ?
ఇవి ఓ పది ఎనిమిది తొమ్మిది చెట్లు ఉంటాయి. అందులో ఈ ఇంత ఆల్కేస్తాం. ఆల్కేసి ఆయుర్వేదం చేస్తాం.
ఆయుర్వేదం చేస్తారు. ఓకే, దేనికి దేనికి వాడతారు ఇది?
కడుపులో గడ్డ ఉంటే గడ్డ మీద రుద్దాలి, కడుపు మీద ఆకేయాలి, బట్ట చుట్టేయాలి.
కడుపు మీద బట్ట చుట్టాలి. ఎన్ని రోజులు?
ఒక వారం రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు
అంతే, దెబ్బతోడే పోతుంది.
ఓం నమః శివాయ అయిపోతుంది. లోపల అంతే.
ఓం నమః శివాయ అవుతుంది అంతే. ఇంకా దేనికి వాడతారు?
ఇక గురువు ఏమిటి చెప్తాడో దానికి.
అంటే మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు కదా, అంటే దేనికి దేనికి వాడతారు? నొప్పులకా ఇంక దేనికని?
నొప్పులకు, క్యాన్సర్ రోగానికి, మోకాలు నొప్పులు, త ఈ మెడల మీద మెడలు వాయి, ఎల్ ఫోర్ ముడ్ల ఈడ ఎన్ పుస్తక
అంటే మోకాళ్ళ నొప్పులా? మెడల నొప్పులు, బ్యాక్ పెయిన్ కూడా.
ఈడ డొక్కలను వచ్చి ఈడ ఈడ మీద రాసి ఆ ఈ ఆకు
అంటే రాసుడేనా? ఇదేమాకే?
ఈ ఆకు ఇట కట్టాలి.
ఈ ఆకేసి కట్టాలి. ఏమాకి
దాని పేరు చెప్తా సో, బాలరాశి, బల్లరాశి
చూ చెప్పు. బాల బల్లరషి. ఏడ నొప్పి ఉంటే ఆడ ఇది రాసి కట్టాలి అంతే.
అంతే. ఈ మందు రాయాలి అమ్మ, ఆ ఆకు పెట్టి కట్టాలి కట్టాలి.
కట్టాలి. ఇక మూడు నాలుగు రోజులు నయం అయిపోద్ది అంతేనా? మూడు నాలుగు రోజుల్లో. Okay, super.
పథ్యం
ఇంకా పత్యం కూడా ఉంటుంది దీనికి. ఓ ఓహో,
వద్దా? చెట్టు అన్నప్పుడు పథ్యం కావాలి, మాట అంటే సత్యం కావాలి.
అంతే అంతే, కరెక్ట్.
చెట్టు అన్నప్పుడు పథ్యం, మాట అంటే ఒక సత్యం.
మరి
మేము ఓం నమః శివాయ చేసుకుంటాం, మేము చేస్తున్నాం. రామా నీ దయరా అని మందు చేసుకుంటే వాడు బాగుపడతాడు. నీ నీ గోలు మింగుతున్నా, ఈ మందు పెట్టుకుంటున్నా, ఎట్టయితున్నా ఏమో, మంచిగా అయితే నా చెడ అయితే ఓనాడు మంచిగా అయితే ఓనాడు చెడ అయితే. నీ మనసే నీ రోగం పొడగొట్టేది నీ మనసే. ఓం నమః శివాయ.
ఇక పత్యం అంటే ఏం చేయాలి మరి?
అన్నం తినకూడదు, అస్సలు ముట్టకూడదు.
అస్సలే ఈ ఇది ఇది పెట్టుకుంటే.
ఇది కాదు క్యాన్సర్ రోగానికి.
అచ్చా, క్యాన్సర్. ఇది క్యాన్సర్ కూడా వాడతారా?
ఇది తొంభై తొమ్మిది శాతం క్యాన్సర్.
ఎట్లా? అవును, ఇది ఎట్లా తీసుకోవాలి క్యాన్సర్కి?
అరే ఇప్పుడు వస్తే మనిషి వస్తే చెప్తుంది, వానికి ఈడ కొట్టింది,
గొంతు క్యాన్సర్
ఈడ ఇట్ట అయింది చెంప, ఈడ గొంతులో పెట్టిండ్రు, అదంతా రుద్దాలి, ఈ ఆకు పెట్టాలి, కట్టాలి, నీళ్ళు పోవు వానికి తానికి పొద్దుమూడు కల్లా నీళ్ళు పోతాయి.
రుద్దాలి. అవును అంతే. పొద్దు మీదకి వెళ్ళే.
ఇప్పుడు కట్టినంటే పదిహేను ఇరవై నిమిషాల్లో వాడు నీళ్ళు మింగాలి.
అబ్బా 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 అబ్బా.
ఒక సుక్క మింగనోడు ఉంటే
మరి ఇప్పుడు ఈ క్యాన్సర్ వరకు అన్నారు, ఈ క్యాన్సర్ వాళ్ళు మరి పత్తం ఏంది, ఏం చేయాలి? అన్నం తినొద్దు అన్నారు, రొట్టెనే,
అన్నం లేదు, అంబలి లేదు, అమ్మ అన్నం లేదు.
అంబలి కూడా వద్దు,
నీళ్ళతోని ఉడికిన వస్తువు ఏది రాదు,
ఏది రాదు అంటే జొన్న రొట్టె.
పొయ్యి మీద గాలిన వస్తువు అన్నీ చేస్తూ తినవచ్చు.
ఓకే,
పొయ్యి మీద కాల్చుకొని తినాలి.
తినాలి,
దాంట్లో నే నూనె వాడదుగా, నెయ్యి వాడుకోవాలి.
నెయ్యి వాడుకోవాలి. ఈ కూర కూరలు తినొచ్చా?
ఇక మద్యము మాంసం వదులుకొని కృష్ణగిరికి రావాలి.
వదులుకొని రావాలి.
మద్య మాంసం వదులుకొని ఈ కృష్ణగిరికి వస్తే కృష్ణదాసుడు మాటలు విని ముంగలు నడుచుకోయి.
అంతే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మంచిగా ఉంది. ఇంకా ఇప్పుడు అందులో ఒక పొడి ఏదో దాంట్లో కూడా చాలా వేసిర్రు, ఆకులు అవి ఇవి అని.
అవు అవు ప్రతిదానికి అన్నీ చేస్తాము, దానికి దీనికి
అది దేనికే? అది కూడా క్యాన్సర్కే పడతారా?
క్యాన్సరు, మోకాల నొప్పులు, గడ్డలు అన్నీ.
ఆ పొడి ఎట్లా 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 తీసుకోవాలి? నీళ్ళలో కలుపుతారా ఎట్లా?
ఇప్పుడు నిన్న కలిపినాను.
ఓహో, అది లేయాల మళ్ళా?
ఓం నమః శివాయ. మరి అదే చేస్తున్నా కదా,
ఆహా, అదే లేసి ఆయిల్ వేసి మళ్ళా దాంతోటి.
మెత్తగా చేసి ఆయనకు రాదు, మెత్తగా పొడి కొట్టిపిస్తున్నా ఆయనతోని.
ఓకే.
ఇక్కడ తీసుకొని దీంట్లో వేసి ఓం నమః శివాయ చేసి ఈ ఆ మనిషి ఇప్పుడు ఈయనకు కావాలి. నీకు ఎక్కడ నొప్పి ఉన్నది? ఆ మోకాలకు మనం పెట్టాం ఇప్పుడు ఆడవిళ్ళకు.
ఎన్ని రోజులు వస్తుంది ఇప్పుడు ఇది అంత ఇవ్వాలా అందువల్లకి?
ఇంకా ఎన్ని రోజులు అంటే ఇగో ఇది ఎంత ఉంటుంది, చీట పావు కిలోకి చుట్టూ ఉంటుంది. ఇంత జాడ మీద ఇంత ఎలుము ఉంటే ఒక మూడు దినాలకు వస్తుంది. ఈ రోల్ అంత ఎలుము ఉంటే జర జర అంత ఉంటే నాలుగు ఐదు దినాలకు వస్తుంది, ఆరు దినాలకు వస్తుంది. ఇది పలచ చేయాలి. మళ్ళీ ఇప్పుడు వాడు ఆల్కెక్కడ ఆ ఆల్క సీసా మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. ఇందులో వేసి పలచగా చేసి ఇప్పుడు నీకు మోకాలు నొప్పి ఉన్నదంటే పలచగా చేసి రుద్దాలి, ఆకు బోలు వేసి కట్టాలి.
అంతే. ఓకే. సో దీంట్లో చర్మ వ్యాధులు కూడా ఏమైనా ఉన్నదా?
చర్మవాదికి ఉన్నది నా దగ్గరనే ఉంటుంది,
ఇది వాడతారా వేరేది? అది అది వేరేది.
వేరేది, అది వేరే.
అది కూడా ఇట్లనేనా రాసుకున్నాడే?
అది మీద రాసుకుంది, ఆల్క తీసుకున్నది, పౌడర్ ఉన్నది, చేసి పెట్టింది ఉన్నది శాంతినారాయణ.
పౌడర్ ఉంది. ఓకే. ఇప్పుడు మరి నిన్నేమనాలనే, సాధువా, నాగసాధువా, అఘోరనా, లేకుంటే స్వామియా, ఓం నమ శివాయ ఏంది?
ఇక స్వామి కానీ నాగసాధు కానీ ఏ సాధు కానీ సంసారం చేయక సాధువులా కలిసింది అసలు.
సంసారం చేయక సాధువులా కలిసారు.
అంతేనే కదా. ఓం నమస్తే. సంసారం మీద ఈ రెత్తి పుట్టింది నాది అన్నది ఓం నమస్తే, నీది నువ్వే చేసుకో, నాది నేను దాంట్లో పోతాను, అయిపోయింది అంతే.
మరి ఏడున్నారు భార్య పిల్లలు ఇట్లా వాళ్ళు?
అదంతా వాళ్ళ ఇంటికా వాళ్ళ ఇంటికా
ఇక ఇక వాళ్ళ వాళ్ళకే వదిలేసినావు.
అంతే.
ఇక నువ్వు మొత్తం స్వామీజీలాగా ఓం నమ శివాయ
ఓం నమస్తే స్వామికి చిన్న నేను.
అంతే.
పోతారా మీరు కూడా కేదార్నాథ్ అట్లా?
ఇక ఇక ఇంకేం పోతాం బిడ్డ, అయిపోయింది.
ఆ!
ఇది అంగడి దగ్గరికి వచ్చింది.
ఆ!
ఏ ఎక్కడ ఏ ఊరు లేడు దేవుడు, ఏడ లేడు, లెంకితే చూపించడు.
హ్మ్.
ఆ దేవుడు కనిపిస్తే మనం దక్కరిస్తామా? మన గుండెలనే ఉన్నాడు దేవుడు. ఎన్ని కొండలు ఎక్కినా లేడు, ఎన్ని నదుల్లో మునిగినా లేడు. వీడే దేవుడు, వీడే పిశాచి.
హ్మ్.
ఎవడైతే రక్తం కాల్చుకొని తాగుతున్నాడో వాడే పిశాచి. ఎవడైతే ఏమన్నా ధర్మం దా దయ కలిగినోడే దేవుడు, వాడే దేవుడు.
హ్మ్.
నేను అనేది అంతే.
ఓకే. మీరు కూడా మొదట్లో తినేటోళ్ళ మాంసం గిట్లా?
ఓ పో, మేము నచ్చ ఈ శరీరం మీద ఎన్ని ఉన్నాయో అన్ని జీవులను కొట్టినా తిన్నా.
నాయన అంతా తినే ఉండే వాళ్ళకు షికారు
మాకు గాసం లేదు.
ఆ!
చేసేటోడే.
మా అమ్మ మా అప్పని చెప్తే ఇంకా పెద్ద ఘోరంగా ఉన్నది.
ఆహా!
మా అమ్మ ఎటువంటిది, మా నాయన ఎటువంటిది అంటే చాలా కథ పెద్దగా ఉంటుంది.
ఆ!
అది ఏడు దినాల కథ అయితే ఇన్ని మూడు దినాలు ఏడమొస్తాం.
అచ్చా! ఏం చేస్తారే?
మా అప్ప గుడ్డోడు, మా అప్ప మా అమ్మ కుంటిది.
ఆ! ఆ!
గుడ్డోడు పోయి దొంకొస్తే కుంటి పోయి అమ్ముకొచ్చి పదిహేడు మందిని నడిపింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
మూరగూడ చదివాడు.
చేతకడలే మురగడ ఇక్కది.
అంతేనా?
ఓం నమస్తే.
ఆ!
మేము ముద్రాదులం
ఆ!
కదా, అవునా కదా?
హ్మ్.
ఓం నమస్తే.
ఆ! ఇగ అట్లా సాదిర్రు మిమ్మల్ని.
మమ్మల్ని ఏడు మందిని బతికిచ్చింది, ఏడు మందిని బతికిచ్చింది, ఏడు మందిని భూమికి ఇచ్చింది.
ఏడు మంది.
ఈ అద్దరం కూడా పెద్ద చదువు అది.
ఆ! అబ్బో!
తండ్రి చాలా నాయకుడు ఉండే.
మా అప్ప బా బావి మీద ఇలాంటి అంటే బొక్కెలు పట్టిందంటే ఊరాయితే అయిపోవాలి, మా అప్ప చేతులు బంద్ కావాలి.
ఆ!
ఓం నమస్తే.
ఆ!
ఎక్కడ పట్టు.
ఓకే.
ఓం నమస్తే.
మరి ఉన్నారు ఇప్పుడు వాళ్ళు? కాలం చేసిరా?
వాళ్ళ సేవ చేయనందుకు నాకు సేవ వాళ్ళ దొరకలేదు.
ఆహా!
అప్పుడు మంచి ముంపులు ఉన్నా వాళ్ళు ముసలిగా అయ్యారు, నేను వెళ్ళిపోయినా, నాకు వాళ్ళ సేవ దొరకలేదు. ఇప్పుడు ఈ సేవ చేస్తున్నా.
ఓకే.
దీంట్లో ఒక నేను తీసుకుంటున్న పైసలు తీసుకుంటలేను అనేది ఏం లేదు. తీసుకొని ఏం చేస్తున్నా, మీకే పెడుతున్నా.
సూపర్.
ఓం నమః శివాయ.
తండ్రి నీ ఆడి తాడి అన్నోడు కాదు, తండ్రి చాలా మంచోడు.
హ్మ్. ఓకే.
మా
ఈ మరి ఎప్పుడు మానేసిర్రు మాంసాహారాలు, మందు, మశానం అన్నీ?
మాకు తెలియక మాకు తెలియక తిన్నాము, తెలిసినాక మళ్ళీ ముట్టలేము, దాని దగ్గర పోలేము.
హ్మ్. అంతే.
నేను మా చేసి మరో పదిహేను పదిహేను పదహారు ఏళ్ళు కావచ్చు.
హ్మ్.
అప్పుడు అమ్మతానికి పోతుంటే మాణికేశ్వరి మాత పోతే ఒక ఆయన అడిగాడు, ఏం చెప్పాలమ్మా తెలుగులకు అచ్చం పద్ధతులు తింటున్నారంట అక్కడే.
హ్మ్.
అక్కడ ఆయన ఒక ఆయన అడిగే, ఏ తెలుగు వాళ్ళ ఇంట్లోనే ఉడతాడు ఊరుకోరా, వాళ్ళకి ఉడతారు వాళ్ళకి బుద్ధి చెప్తారంటే ఎక్కడ ఉడతాడో ఎక్కడ ఉడతాడో ఎవడో అనుకున్నాను.
హ్మ్.
ఈ గుద్దలు అంటారు మాకు తెలియదు. ఓం నమస్తే. మా కడుపులోకి వచ్చి మాకంతా ఓం నమస్తే చేశాం.
<chuckles> హ్మ్.
ఇక ఈ మరి ఈ జీవితం మొదలుపెట్టిన కానీ ఎట్లుంది మీకు, ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే మంచిగా ఉన్నది నాయన, నాకు నా పిల్లలకి అందరికీ కూడా మంచిగా ఉంది.
మంచిగా ఉంది. వస్తారా వాళ్ళు ఇంటికి అప్పుడప్పుడు?
వస్తారు. నా
మరి నాయన రా అండి ఇంటికి రా అని అడగ అడగరా?
ఇక నేను నా మాట తెలుసు వాళ్ళకు, ఎవరిని చెప్తే వినడు ఆయన, ఒకటే మాట మాట్లాడుతా. నేను పదహారు మాటలు మాట్లాడను ఆయన. ఇక్కడ ఇక్కడ కవర్ ఇప్పుడేం కదా ఆమె.
ఇక మీ జీవితం అంతా ఇప్పుడు ఇదేనా ఇక? అంతే ఇక.
అయ్యా ఆమెకు మోకాలకు నేను కట్టను, కట్టుకుంటా
కట్టుకోవచ్చు.
కాశీకి వేరే మరి పోయిరా?
అయ్యా. పోయినా కాశీ అయోధ్య.
ఎట్లా అనిపించింది కాశీ?
ఇక అప్పుడు ఏమనిపిస్తుంది అంటే అది ఏమి అప్పుడు ఇప్పటిలాగా లేకుండే నాయన, ఇప్పుడు మంచిగా అయిందట. అప్పుడు అంత కిరుతు ఏడబోతాడు ఇట్లా మడగాడుతున్నాయి ఉంచి ఉంచి పోనీకట భయమైంది నాకు.
శవాలు కూడా ఎడబడతాడు ఎత్తారట.
ఏవో శవాలు మస్తు చేసింది.
కాల్చిర్రు.
నేను మా అప్ప
నువ్వు కాల్చినావా?
ఇద్దరు మా అన్నీ నేను మా అప్ప ఓ మూడో నాలుగో వాడవచ్చు.
ఎన్ని సంవత్సరాలు? శవాలు కాల్చి కాల్చేదా?
అవు అన్నీ హరిచంద్ర కథ.
ఇప్పుడు అక్కడ అఘోరాలు శవాలు కూడా తింటారంటారు, నిజమేనా?
ఇక నేను తినేది చూడలేను చూడలేను.
అది లేదు, కానీ కాల్చుడు అయితే ఉంటుంది.
కాల్చడం అయితే కలిసినాం కానీ తినేది చూడను. అబద్ధం అంటే ఎట్లా వస్తుంది?
అంతేలే.
అబద్ధం ఎట్లా వస్తుంది?
ఇప్పుడు చాలామంది అక్కడ అఘోరాలను కలిసేదా మీరు?
కలిసి నేను మాట్లాడినడు బొట్టు పెట్టాడు.
మాట్లాడేదా? ఏమంటారు అసలు?
ఓం నమః చాలా భాష మనకు తెలియదు.
అంతే. ఇప్పుడు మూడేళ్ళు ఉన్నారు ఆడ, మూడు సంవత్సరాలు ఉన్నారు.
ఇగో గోలి నే పోయినా వచ్చినాం.
అంతే.
నాయన ఉన్నాడు అక్కడ, ఎన్ని ఏళ్ళు ఉన్నాడో ఇక ఆయనకి ఎరక. నా కొడుకు అంటే నాయన అంట. ఓం నమస్తే.
ఓకే. ఇక ఇంకో పౌడర్ చూపిస్తాను, ఏది వేరే దాన్ని.
ఇది దుర్దపొడి చర్మ చర్మవ్యాధి.
ఏం పొడి? చర్మ వ్యాధి. ఎటువంటి చర్మ వ్యాధి ఉన్నా పోతుందా?
ఇక పోతుంది అంటే మన మనసు నాయన పోయినాయి వచ్చారు చేసినాం. ఇక ఒకరికైతే ఆడు అన్నీ తింటాడు, అన్నీ తిన్నాక ఎంతమంది అయితే
దీన్ని కూడా పత్యం చేయాలా?
పథ్యం పథ్యం లేని ప మాటనే లేదు.
మరి ఇది చర్మాన్ని పెట్టు గోకుడు ఎక్కడున్నా పోతుంది.
ఇంత తీసుకొని ఇక ఓ దాంట్లో పెట్టి ఓ కట్టర్లో పెట్టి, ఇప్పుడు ఆల్క లేదా ఆల్క బట్టలు ఇంత ఆల్కేసి నానబెట్టి ఓం నమః శివాయ చేయాలి.
ఇది అది ఇప్పుడు దాకా చూపించినాడు బాటిల్, అది కలపాలి, కలిపి రాసుకోవడం.
అవి బాటిల్
ఇక ఏడ దురుతుంటాడ
రాసుకుంటాం. దురద కాదు, ఎర్రగా అయిపోయింది, నల్లగా అయిపోవాలి.
అంతే.
నాలుగు దినాలు పెడితే
నాలుగు దినాలు ఎక్కడున్నా
పూర అట్టలట్టలు లేచిపోతాయి.
అంతే.
ఓం నమః శివాయ.
మళ్ళీ అన్న వేరే అన్న అవుతుందా మళ్ళీ? ఏం అట్లా ఏముండదుగా.
తినరాని వస్తువు తింటే మళ్ళీ అవుతుంది.
ఏం పత్యం ఏంది మరి? పత్యం కూడా చెప్పు.
అదే మరి ఏం చెప్తాం, మద్యము మాంసం దాన్ని మొట్టమొదలు దాని దగ్గర రాకూడదు.
అవి రెండే,
మద్యము మాంసం దాని దగ్గర రాకూడదు.
మిగతా ఏమైనా తినొచ్చు, కూరగాయలు ఏమైనా తినొచ్చు.
ఇక తినొచ్చు, ఓం నమః శివాయ, అన్నీ తినొచ్చు అప్పటికి మంచిగా అయితే.
ఓ అవి రెండు పక్కన పెట్టాలి
అవి రెండు విడిచి అక్కడ కింద వదిలించుకొని ఇక్కడ మీదకి రావాలి.
అంతే.
ఇక నేను ఎప్పుడు ముట్టను నాయన అనుకొని పోవాలి.
సో మరి నాకు కూడా గిడ దురద అవుతుంది బాగా. ఇగో మరి ఇది పెట్టి నువ్వు అన్నట్టు నాలుగు రోజులు పెట్టుకుంటా, ఇక ఐదో రోజు నీ దగ్గరికి వస్తా. మరి మానకపోతే
నాలుగు దినాలు కాకపోతే మానకపోతే నీ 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 మనసు ఇది అట్ట కాదు, అది తెగొట్టుకునేది నీ మనసు, ముంచుకునేది నీ మనసు.
మరి నీ దగ్గరికి వస్తా మళ్ళా. నా నువ్వు చెప్పిన అన్నీ మానేస్తా ఇప్పుడు. ఇక నీ నమ్మకంతో, నీ మీద నమ్మకంతో తీసుకుపోతానా?
నీ నీ నమ్మకం నీదే కావాలి.
తీసుకుపోతే ఇప్పుడు నీ నమ్మకంతో.
నేనేం చేసి నేను చేసేది ఒకటే, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాకు ఇవి మొత్తంలో అంతటా అయిపోయింది, ఈయనకి తప్ప లేదంటే ఓం నమః శివాయ అయిపోతుంది.
ఇప్పుడు గొంతు క్యాన్సర్ అయితే చెప్పినావు, మరి లోపల చాలామందికి బ్లడ్ క్యాన్సరు ఇవన్నీ వస్తున్నాయి కదా.
అంతా గురువే ఆయన ఇచ్చిన మందులకు ఓం నమః శివాయ అయితే
సో ఇక్కడికి వీడికి వస్తే ఏ రోగమైనా నయం అవుతుంది,
ఓం నమః శివాయ.
అన్నీ ఎటువంటిది ఉన్నా అంతే.
నమ్మకం నీ నమ్మకము, నీ నమ్మకం మా నమ్మకం కాదు.
అసలు ఎయిడ్స్కు లోకంలోనే మందు లేదు, లేదు అసలు.
ఏడ్చుకో, నేను చేసిస్తా, నేనే చేసిటాను. అయ్యా చెప్పిండు పోయి చేసి ఇప్పుడు ఆయన అంటే చేసిస్తా. ఆ వస్తువులన్నీ తీసుకొని రావాలి.
ఏమేంటి ఏంటి వస్తువులు?
బీట్రూట్
బీట్రూట్ ఎన్ని కిలోలు?
అరే ఎన్ని కిలోలు పెట్టుకుంటే అన్ని కిలోలు, నాలుగు నాలుగు కిలోల, ఐదు కిలోల, మూడు కిలోల బీట్రూట్ మునాంగి,
అంతే. బీట్రూటు మన ఇష్టం అయితే ఓకే. ముల్లంగి, రాడిష్,
బీట్రూట్ మునాంగి, నిమ్మ,
క్యారెట్, నిమ్మ, నిమ్మకాయల నిమ్మకాయలు, క్యారెటా,
అల్లం,
అల్లం, అల్లం, తేనె
తేనె, అవి రెండు అవి ఐదు వస్తువులు తీసుకొని రావాలి. నేను చెట్లు వేసి
మీరు తయారు చేసి ఇస్తారు.
ఇక్కడ గుట్ట మీద ఉంటాయి ఆ చెట్టు.
ఇంకా దాంట్లో ఏం కలుపుతారు?
అది చెట్టు అంటాను చెప్పాక ఏం చెట్టు?
చెట్టు ఏం చెట్టే?
ఈ రాయి చెట్టు.
రావి చెట్టు.
ఓం నమః శివాయ.
ఇంకేదో వాళ్ళ హిమాలయాలకి వెళ్ళి తెచ్చినట్టు
అటువంటిదే వేస్తాడు మరి ఆయన.
అది ఏదో బండలకెళ్ళి వస్తుంది కదా, రాయలకెళ్ళి, అదే అదే చేస్తారా?
అదే ఏమేస్తాడు ఏమేస్తాడో ఇక ఆయన ఏమి ఇస్తాడో గురువు అది వేసి చేసిస్తాడు.
చేసిస్తారు. అది ఎన్ని దినాలు వాడాలి?
నా వానికేమో రెండు మాటలు అవుతుంది, వానికి మూడు మాటలు అవుతుంది, వానికి ఒకటి కితక అయిపోతుంది. ఏం చేస్తాం?
శరీరం బట్టి.
సరే
దానికి కూడా పత్తేమా మళ్ళీ?
వద్దా?
దానికి ఏంటండి పత్యం?
ఇక ఏమేమి చెప్తారు ఆయనకి ఆ పథ్యం.
ఓకే.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. Thank you. చాలా విషయాలు చెప్పారు మాకు నిజంగా.
శంభో శంకర కృష్ణ.
వీడికైతే ఈరోజు చూసినాం, వేల సంఖ్యలో చాలామంది వచ్చారు.
ఓం నమః శివాయ.
ఓ అనేక అనారోగ్య సమస్యలతో అందరూ వస్తున్నారు. క్యాన్సర్ అని ఒకరు, గుండె జబ్బు అని ఒకరు, షుగర్ అని ఒకరు.
మా
ఈ షుగర్ షుగర్ కూడా తగ్గిస్తారనే మొత్తం షుగర్
ఆరు నెలలు కంప్లీట్ అయిపోవాలి.
అసలు ఉండదు ఇక ఒంట్లో,
ఆరు నెలల పోలేలు తినాలి.
అంతే.
మేము చెప్పిన పథ్యం మీద దాన్ని వేసుకోవాలి. నువ్వు దవాఖానా గోళీలు వాడ వాడకుండా చచ్చిదాకా వేసుకుంటావుగా దవాఖానా గోళీలు.
అవును,
ఆరు నెలల కంప్లీట్ అయిపోతాయి.
అంత అసలు ఒంట్లో ఉండదు ఇక.
ఇంకా ఇంకా ఉంటాయి
దానికి కూడా ఈ చికెన్ మటన్ అవి వదిలేయాలి
మరి వద్దా? యాదానికి యాదు ఈ గుట్ట మీద వచ్చినోనికి ఎటువంటి అయినా అని ఆ రెండు పక్కకు పెట్టి రావాలి.
అంతే, దెబ్బతోటే పోతుంది. అది ఉందా మీ ఇక్కడ ఇప్పుడు షుగర్?
ఇక్కడ దాన్ని గురువే.
అక్కడ పైన ఇస్తారు. ఓకే ఓకే. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఏం పేరు?
నరేష్.
నరేష్. మా అవ్వ మా నాయన పేరు, మా నాయన మామ పేరు మా నాయనకి తెలియకుంది. మా అమ్మ తండ్రి పేరు, మా నాయన తండ్రి పేరు మా అమ్మకి తెలియకుంది. మా తాత పేరు మా నాయన పేరు పెట్టుకుంటా అంటే మా నాయన పేరు పెట్టుకుంటానా? తాతల పేరు పెట్టిరు నాకు
ఏ రామయ్యనా?
సాయన్న
సాయన్న. సాయన్న రాములు.
రాములు
ఓం నమ శివాయ.
అంతే. అయితే ఏమే తెలియకునేది మా నాయన పేరు పెట్టుకుంటాను మా నాయన, లేదు మా నాయన పేరు పెట్టుకుంటాను మా అమ్మ. ఇద్దరు కొట్లాడి ఈ పక్క మీద పట్ట పోసామా, ఆ పట్ట మల్లమ్మ, ఆ కొబ్బరి పోసామా వచ్చి ఏమైంది, ఎన్నడూ లేని గడబాడు ఇవాళ అయింది, గడబాడు ఏమైంది అంట అంటే చూడేవాడిని దత్తోడు చచ్చిపోయినందుకు రాముల్లా చూడు అన్న ఇద్దరు వచ్చింది అన్నమాట. అమలాల దత్త మీద వాడు పోయినందుకు చిన్నోడు పోయిండు, పెద్దోని పేరు రామయ్య అంటారు, తీసేసి సాయన పెట్టుకున్నామంటే మా నాయన పేరు పెడతా అంటే మా నాయన పేరు పెడతా అంటున్నాడు అని మా అమ్మని అడిగింది. ఏం పేరు ఏమి నాయన పేరు అంటే సాయన్న. అరే బాలా మీ నాయన పేరు ఏం పేరు? సాయన్న. చే మూడో సాయన పొడి. ఓం నమ శివాయ అయిపోయింది.
Okay, thank you, thank you so much.
Shambho Shankara.